ప్రజాస్వామ్యం గెలిచింది. ఇన్నేళ్ళు నలభై ఏళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యంగా జరిగింది? అన్ని వాళ్ళ గదుల్లో పెట్టుకుని ఏంటి ఆరోపించేది వాళ్ళు?
అంటే వైసీపీ వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు అంటారు.
ఆ?
ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జనం వాళ్ళ కాళ్ళకి స- ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, ఆ, అలాగే అక్కడ పులివెందుల్లో కూడా ఒక స్వత- స్వాతంత్రం వచ్చింది అందరికి ఊపిరి. వాళ్ళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈరోజు ఓట్లు వేశారు.
సార్ హిందూ
నామినేషన్ వేసేదానికి కూడా భయపడేవాళ్ళు.
పదకొండు మంది కూడా ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే ప్రజాస్వామ్యం దానికి
సార్ హిందూపూర్ ప్రజలు ఎప్పుడెప్పుడా అంటున్నారు హిందూ జిల్లా పైన ఎప్పుడు ఎప్పుడు రాబోతుంది సార్?
ప్రజాస్వామ్యం గెలిచింది. ఇన్నేళ్ళు నలభై ఏళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యంగా జరిగింది? అన్ని వాళ్ళ గదుల్లో పెట్టుకుని ఏంటి ఆరోపించేది వాళ్ళు?
అంటే వైసీపీ వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు అంటారు.
ఆ?
ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జనం వాళ్ళ కాళ్ళకి స- ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, ఆ, అలాగే అక్కడ పులివెందుల్లో కూడా ఒక స్వత- స్వాతంత్రం వచ్చింది అందరికి ఊపిరి. వాళ్ళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈరోజు ఓట్లు వేశారు.
నామినేషన్ వేసేదానికి కూడా భయపడేవాళ్ళు.
పదకొండు మంది కూడా ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే ప్రజాస్వామ్యం దానికి.
సార్ హిందూపూర్ ప్రజలు ఎప్పుడెప్పుడా అంటున్నారు హిందూ జిల్లా పైన ఎప్పుడు ఎప్పుడు రాబోతుంది సార్?
Okay sir.